భరతమాత ముద్దు బిడ్డలం మనందరం, భావితరాలకు పునాదులం మనందరం, ప్రకృతి వ్యవసాయానికి పునాదులం. భరతమాత ముద్దు బిడ్డలం మనందరం, ప్రకృతి వ్యవసాయానికి పునాదులం. శుభోదయం, నమస్తే. నమస్తే, నా పేరు కురుమయ్య, గోలపల్లి గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, ఉమ్మడి పాలమూరు. ఇది కూజిపటాలి వేయడం జరిగింది. ఇది 2 నెలలు అవుతుంది. నమస్తే, ఇది చింతపాల కాయల చెట్టు అన్నట్లు. దీనికి సోలార్ కూడా పెట్టినా కింద వంగి తెంపుకొని పోతారు. ఇక వాళ్ళు మాత్రం చెట్లు వేసుకోరు. మన చెట్లకు మాత్రం నేను జీవామృతం తయారు చేయడానికి ఇది నన్ను రక్షణ చేస్తున్నా, అయినా వినట్లేదు. ఆ వైర్ కింద దూరి తెంపుకొని వెళ్తున్నారు. ఇది మైసూర్ మల్లిక, 2 నెలలు పూర్తి చేసుకునింది. ఇది 15 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం జరిగింది. ఈ నాటు పెట్టడం జరిగింది అంతే. దీనికి ఎలాంటి ప్రకృతి పరంగా కూడా స్ప్రే కానీ ఖాళీ జీవామృతం ఇడుస్తున్నాం అంతే. ఇది 15 సంవత్సరాలు కాబట్టి భూమి డెవలప్ అయింది. అందుకోసమే ఇంకా ఇంతకంటే ఇంకా మనకు ఇంకేం కావాలి? ఆ యూరియా యూరియా అని చెప్పి బజార్ పూర్తి లైన్లలో పడి దానికంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం చాలా లాభదాయకంగా ఉంటుంది. అటు కొన్ని రోజులైతే మన ప్రభుత్వాలకు ముడి సరుకు కూడా దొరకని పరిస్థితి వస్తుంది. సబ్సిడీలు కూడా ఇవ్వాలంటే చాలా భారం అవుతుంది మన ప్రభుత్వాలకు. అదేవిధంగా కరెంటు విషయం కూడా ఇంకా కొన్ని రోజులైతే మనకు ఇబ్బందులు పడవలసి వస్తుంది. మన కేంద్ర ప్రభుత్వాలు సబ్సిడీతో సోలారు కూడా ఇవ్వడం జరుగుతుంది. సోలార్ కూడా ఉపయోగించడం చాలా మంచిది. మనకు ఈ ప్రకృతి పరంగా ఎంత తీసుకున్నా ఒడవంది. ఈ కృత్రిమంగా తయారైన ఎరువులు తాత్కాలికంగా మాత్రమే. అందుకోసం మనందరము మన ప్రకృతి పరంగా పంటలు పండిద్దాం, ప్రకృతితోన తీసుకుందాం. ఎంత ఇచ్చినా ఒడవంది ప్రకృతి. ధన్యవాదాలు.